హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుప్రియాని. ఈరోజు మీకు ఒక బ్యూటిఫుల్ టెంపుల్ని చూపించబోతున్నానండి. మేమైతే నైట్ వచ్చాము. నైట్ వచ్చేసరికి లైటింగ్స్ ఉండేసరికి ఇంకా చాలా బాగుంది చూడడానికి, చాలా ప్రశాంతంగా ఉంది. మీరు చూసినట్లయితే గోపురం పైన చందమామ కనిపిస్తున్నారు కదా, చూడటానికైతే ఈ మూమెంట్ అయితే చాలా బాగుందండి, పీస్ఫుల్గా కూడా ఉంది. నేను ఇంకా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూడటానికైతే రెండు కళ్ళు సరిపోవట్లేదండి, ఈ ప్లేస్ అయితే అంత బాగుంది.
ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ టెంపుల్ అనేది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో ఉన్న పూరి జగన్నాథ స్వామి టెంపుల్ అండి. ఇది సెక్టార్ టెన్లో ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న టెంపుల్ అనేది ఇంతకుముందు ఎవరైనా విజిట్ చేస్తుంటే వాళ్ళకి అర్థమవుతుందండి. ఈ ప్లాంట్లో చాలా టెంపుల్స్ అనేవి ఉంటుంటాయి. నేను చూపిస్తున్న టెంపుల్ అనేది సెక్టార్ టెన్లో ఉన్నటువంటి పూరి జగన్నాథ స్వామి టెంపుల్. ఈ టెంపుల్ ఎగ్జాక్ట్గా ఒడిశాలోని పూరిలో ఉన్న జగన్నాథ స్వామి టెంపుల్ ఎలా ఉంటుందో అలాగే నిర్మించారండి. చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవు. మనం అంత దూరం వెళ్ళలేం కాబట్టి ఇక్కడ విశాఖపట్నంలో అయినా ఇక్కడ మనం సేమ్ అక్కడ ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉందండి. చూడడానికి చాలా బాగుంది. ఇప్పుడు జూన్ జూలైలో పూరి జగన్నాథ స్వామికి రథయాత్ర జరుగుతుంది కదండి, ఇక్కడ కూడా జరుగుతుంది. మనం అంత దూరం వెళ్ళలేనప్పుడు ఇక్కడ కూడా మనం చూడొచ్చు. మీరు ఎప్పుడైనా విశాఖపట్నం వెళ్తే ఈ ప్లేస్ని మాత్రం అస్సలు మర్చిపోకండి. చూడండి, గర్భగుడిలో జగన్నాథ స్వామి, బలభద్రుడు, సుభద్రాదేవి దర్శనమిస్తున్నారు. ఈ దృశ్యాన్ని చూసిన వెంటనే అందరూ జై జగన్నాథ స్వామి అని కామెంట్ చేయండి. మన భక్తిని స్వామివారికి తెలియజేద్దాం. మీకోసం నేను చాలా క్లియర్గా తీసి ఇచ్చానండి. జగన్నాథ స్వామి దివ్య దర్శనం అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. రెండు కళ్ళు సరిపోవట్లేదండి చూడటానికి. ఇప్పుడైతే జగన్నాథుని రథోత్సవం జరుగుతుంది కాబట్టి క్రౌడ్ కొంచెం ఎక్కువగా ఉందండి. మేము వెళ్ళినప్పుడు టెంపుల్ అయితే చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉందండి. ఒక్కసారైనా చూడవలసిన ప్రదేశం అండి. మీరు కనుక విశాఖపట్నం ఎప్పుడైనా వచ్చినట్లయితే ఈ ప్లేస్ని అయితే అస్సలు మర్చిపోకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే పూరి జగన్నాథ్ స్వామి టెంపులే కాదండి, చాలా టెంపుల్స్ ఉంటాయి. మేమైతే నైట్ రావడం వల్ల చాలా బాగుందండి లైటింగ్స్ తోటి. అట్లాగా ఎప్పుడైనా ఈ ప్లేస్కి రావాలంటే నైట్ టైం విజిట్ చేసినట్టయితే చాలా బాగుంటుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ టౌన్షిప్ అండి ప్లేస్ అయితే గుర్తుపెట్టుకోండి. విశాఖపట్నం వచ్చినప్పుడు అస్సలు మర్చిపోకుండా ఈ ప్లేస్ని అయితే మీరు చూడండి. చూసారు కదండి, ఎంతో అదృష్టం ఉంటే కానీ ఆ జగన్నాథుని దివ్య దర్శనం అనేది మీకు లభించదండి. అటువంటి దర్శనాన్ని నేను మీకు చూపించాను. కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి అందరూ ఆ జగన్నాథుని దివ్య దర్శనాన్ని పొందుతారు. అలాగే ఆ జగన్నాథుని ఆశీర్వాదం మన అందరిపైన ఉండాలని నేను కోరుకుంటున్నాను. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపో.